ఒక సాలగ్రామం ఇచ్చారండి. అంటే స్వామివారి ప్రతిమ.
కలలో చెప్పారు.
వాళ్ళ కలలో లేదండి, ఆయనకి ప్రత్యక్ష దర్శనం ఇచ్చారు స్వామివారు. పాలు అవి యాక్చువల్గా పాయిజన్.
ఓకే.
ఆ పాలు తాగితే ఈయనకేమయ్యేది కాదు. అట్లా ఆయన కొబ్బరికాయ కొట్టి రామకార్యానికి వచ్చిన నిన్ను ఉంచాము లే నిలబడు అని వెండి బెత్తంతో నేల మీద కొడుతూనే ప్రభలేసి నిలబడేదాన్ని. మేము మొత్తం ఆ గుడి పవర్ అంతా ఆ సాలగ్రామంలో ఉంది.
అదేలేండి.
నేనేమన్నా భ్రమలో ఉన్నానా, భ్రాంతిలో ఉన్నానా?
అదేలేండి. రామదాస్ గారు ఏదో చూస్తూ ఆలోచిస్తున్నారు ఏంటండి?
కొండ సుడిగాలి కొండ అంటారండి. ఆ కొండలోనే బోడబండ అనే ఒక బండ ఉంది. ఆ బండల కింద పిచ్చిరెడ్డి గారు ఒకరోజు బాగా ఆవులు మెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు పెద్ద వర్షం, ఉరుములతో కూడిన మెరుపులతో కూడిన వర్షం వచ్చినప్పుడు ఆ బండ కింద కూర్చున్నప్పుడు సాక్షాత్ శ్రీ రామచంద్రుల వారు సీతమ్మ అమ్మవారితో, లక్ష్మణునితో, హనుమంతుల వారితో ఆయనకు ప్రత్యక్ష దర్శనం ఇచ్చారండి.
దర్శనం.
అందుకని ఆ కొండ గురించి ఆలోచిస్తున్నానండి.
అవును.
అంతేకాకుండా ఆ దర్శనం ఇచ్చినప్పుడు ఆయనకి స్వామివారు ఒక సాలగ్రామం ఇచ్చారండి. అంటే స్వామివారి ప్రతిమ. వాళ్ళ నలుగురు సీతారామచంద్రులు ప్లస్ లక్ష్మణుడు, హనుమంతుడు, నలుగురు ఉన్న సాలగ్రామం ఇస్తే, స్వామి నేను ఈ సాలగ్రామం ఏం చేయాలి అంటే ఇట్లా boyamadugula గ్రామంలోకి వెళ్ళి ఒక చోటను గుంత తీసి ఆ గుంతలో పెట్టేసి కొండలో మొత్తం గుంత పూర్తి చేసి ఆ కొండ పైన ఒక దీపారాధన వెలిగించి పెట్టేసేయి అంటూ ఒక వెండి స్టిక్ కూడా ఇచ్చాడు.
అదేలేండి. అంటే కలలో చెప్పారు.
కలలో లేదండి, ఆయనకి ప్రత్యక్ష దర్శనం ఇచ్చారు స్వామివారు.
ఓకే.
ఆ తర్వాత ఆయన ఇక్కడికి వచ్చి స్వామివారు చెప్పినట్టు చేసిన తర్వాత ఆ రోజు నుంచి ఆయన కంప్లీట్గా డెవోషనల్ పాత్రలోకి వెళ్ళిపోయారు. స్వామి చెప్పినట్టుగానే అక్కడ కూర్చొని రోజు రామనామ స్మరణ చేస్తూ, ఆ తర్వాత ఆయన భోజనం తీసుకునేవాడు కాదండి. అంటే మనలాగా ఆ స్వామి దర్శనం అయిన తర్వాత నుంచి జంకుపాలు అని దొరుకుతాయి ఇక్కడ.
అదేలేండి. జింకపాల.
జంకుపాలు అంటే ఇప్పుడు మనం ప్రజెంట్ బ్రహ్మజముడు, నాగజముడు అంటాం చూడండి, ఆ డ్రాగన్ ఫ్రూట్స్ అంటే మన పల్లెటూరులో అప్పట్లో పూర్వకాలం చిన్న చిన్నవి ఉండేవి.
అవును. అవునవును.
అవి ఇట్లా మనం తీస్తే పాలు వస్తాయి.
పాలు వస్తాయి.
అటువంటి ఒక గ్లాస్ తాగి ఆ పాలు, అవి యాక్చువల్గా పాయిజన్. ఆ పాలు తాగితే ఈయనకేమయ్యేది కాదు. అట్లా ఆయన కంటిన్యూగా స్వామివారిని ఇది చేస్తూ ఆయన ప్రత్యక్ష దర్శనం జరిగిన రోజు నుంచి అట్లా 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 ఆయన పూర్తిగా, మనం ప్రజెంట్ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అంటాము, ఆ రోజుల్లో వాళ్ళకి భూతాలని దయ్యాలని ఇట్లా వచ్చేవాళ్ళు, కొంతమంది పిల్లలు కావాలని వచ్చేవాళ్ళు, సంతానం కావాలని అట్లా కొంతమంది రకరకాల కోరికలతో వచ్చేవాళ్ళు.
అవును.
వాళ్ళ కోరికలన్నింటినీ ఈయన స్వామివారికి నివేదించారు. అంటే శుక్రవారం ఫ్రైడే నైట్కి ఇక్కడికి వచ్చేవాళ్ళండి జనాలు.
అదేలే.
అంటే ఆ రోజుల్లోనే 24 గ్రామాలు, 25 గ్రామాలు ఈ చుట్టుపక్కల అన్ని ఊర్లలో, ఇది ఇంటీరియర్ అయినా కూడా అసలు ఒక ఎక్కడ ఎవరికి తెలియని మారుమూల ప్రదేశం అయినా సరే ఇక్కడికి రావటము, అందరూ శుక్రవారం నైట్కు చేరుకొని శనివారం ఉదయాన్నే పొంగళ్ళు అవి చేసి
అవును. అంటే ఆ 2 days ఉండేవాళ్ళండి, శనివారం ఆదివారం.
శుక్రవారం నైట్ వచ్చి సాయంత్రానికి ఉండి, శుక్రవారం నైట్ ఉండి మార్నింగ్, శనివారం మార్నింగ్ పొంగళ్ళు అవన్నీ పెట్టి ఆయన పిచ్చిరెడ్డి గారి దగ్గర స్వామి సమక్షంలో స్వామివారికి సమర్పించేవారండి. ఆ టైంలోనే ఆయనకి ఏ విధంగా అయితే కనపడ్డారో స్వామివారు ఆ విధంగానే ఒక రాతి మీద చెక్కారు. ఆయనకు చేతనైనట్టుగా చెక్కి అది అక్కడ పెట్టారండి. ఆ రాతి మీద ఇప్పుడు మనం దేవాలయంలో చూస్తే ఆ రాతి మీద ఏదైతే ఆ రాయి ఉందో పిచ్చిరెడ్డి గారు చెక్కిన రాయి, దాని కింద ఆయన పెట్టిన సాలగ్రామం కూడా ఉందండి. మేము మొత్తం ఆ గుడి పవర్ అంతా ఆ సాలగ్రామంలో ఉంది.
అదేలేండి.
అది మెయిన్ ఈ గుడి. అంటే రామాలయంలో మనకు ఎన్నో ఉండొచ్చు, కానీ ఇది ఒక ప్రత్యేకమైన రామాలయము.
ఈ గుడికి మెయిన్ అదేలేండి.
ప్లస్ ఒక అవధూతగా ఆయన వచ్చి ఒక నిష్కామ కర్మయోగిగా ఆయన ఇక్కడికి రావటము, అలాగే ఇక్కడ పూజలు చేయటము, అట్లా ఆయన 94 సంవత్సరాలు, ఆయన 94, 95 సంవత్సరాల వరకు ఇక్కడే ఉన్నారండి.
అదేలేండి.
అంటే 14వ సంవత్సరంలో స్వామివారి దర్శనం అవుతే అక్కడి నుంచి 81 years, అంటే 81 సంవత్సరాలు ఇప్పుడు మన గుడి ఉన్న ప్రదేశంలోనే ఉండి స్వామివారికి సేవలు చేస్తూ చివరిన తను వెళ్ళిపోయే క్షణాలు కూడా ఆయనకు తెలుసండి. అది కూడా చెప్పి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక్కడే ఉన్నారండి, గుడి ప్రాంగణంలోనే ఉన్నారు.
ఇక్కడే ఉన్నారండి.
అప్పటికి ఇవన్నీ మనకేం లేవు. ఇక్కడ అంతా ఎట్లా అంటే ఏదో ఫస్ట్ ఒక చిన్న గుడిసెలాగా ఉండేది ఆయన ఉన్నప్పుడు.
అదేలేండి. అదేలే.
జనాలు పెరిగే కొద్దీ ఒక చిన్న ఒక
డెవలప్ చేసుకుంటూ వచ్చారు.
ఇక్కడ మిద్దెలు అంటారు, చవిటి మిద్దెలు అంటారు.
అదేలే.
ఇప్పట్లాగా స్లాబులు ఇవన్నీ లేవు అప్పుడు, మట్టితో కట్టేవాళ్ళు. దాంట్లో ఉండటము, ఇంకా తర్వాత ఏదో ప్రహరీ గోడలా ఒకటి కట్టి అట్లా స్లోగా అది డెవలప్ అయింది. ఇంకా ఆయన 1965లో ఇదే అయ్యారు, పరమపదించారు.
డెవలప్ చేసి
ఆ తర్వాత నుంచి మళ్ళీ స్లోగా తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే ఆయన ఉన్నప్పుడు పవర్ వేరు, ఆయన చేసిన పూజలు వేరు.
అదేలేండి.
అంటే దగ్గర దగ్గర ఒక 30 అడుగుల ప్రభలు కట్టేవాళ్ళండి ఇక్కడ. ఈ రామాలయం అంటే శ్రీరామనవమికి 30 అడుగుల ప్రభ ఆయనే ప్రత్యేకంగా నేత వాళ్ళని పిలిచి రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఇట్లా ఉన్నవి అన్ని ఫోటోలతో సహా నేత నేపించి ఆ ప్రభ కట్టి తీసేవాడు, పైకెత్తిచ్చేవాడండి.
ఫోటోలతోని కట్టించేవారు. అదేలేండి.
అది ఈ 25-30 మంది లాగినా కూడా తాళ్లతో పైకి వచ్చేది కాదంట. ఈయన వెళ్ళి కొబ్బరికాయ కొట్టి రామకార్యానికి వచ్చిన నిన్ను ఉంచాము లే నిలబడు అని వెండి బెత్తంతో నేల మీద కొడుతుని ప్రభలేసి నిలబడేదంట. అట్లా ఆయన అంత పవర్ ఉందండి ఇక్కడ.
అంత సత్యం ఉంది ఇక్కడ.
అంటే పిచ్చిరెడ్డి గారు ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగిన గుడి ఇది.
అదేలేండి.
ఆ తర్వాత తర్వాత కాలంలో ఇదైంది. మళ్ళీ మొన్న మనకి 2021 నేను వచ్చింది ఇక్కడ ఆగస్టులో వచ్చానండి ఫస్ట్.
ఎన్ని సంవత్సరాలు అయిందండి
తర్వాత ఒక
మీరు ఇక్కడికి రా?
అప్రాక్సిమేట్లీ ఒక 3 years అవుతుందండి ఇక్కడికి వచ్చి.
3 years అవుతుంది.
3 years వచ్చిన తర్వాత నేను సేమ్ నాకు ఫస్ట్ పిచ్చిరెడ్డి గారు ఆ శిల పెట్టారు చూడండి. అంటే మామూలుగా రామాలయానికి రాముడి వారికి వీళ్ళకి అభిషేకం చేసేటప్పుడు ఆ శిలను తాకినప్పుడు నాకు డిఫరెంట్ వైబ్రేషన్ వచ్చింది. ఆ వైబ్రేషన్ వచ్చిన తర్వాత ఏంటని తలెత్తి చూస్తే నాకు స్వామివారి సాక్షాత్కారంగా కనిపించారండి.
ఓకే.
రాముల వారు, సీతమ్మ వారు, ఆంజనేయుడు, లక్ష్మణుడు. నేనేమన్నా భ్రమలో ఉన్నానా, భ్రాంతిలో ఉన్నానా అని దీంతో నేను అనుకుని నేనేం చేశాను, మళ్ళీ మళ్ళీ టచ్ చేస్తే మళ్ళీ అట్లానే వచ్చింది.
అదేలేండి.
అప్పుడు నేను అనుకున్నాను అనమాట, అంటే నేను క్యాజువల్గా మా పిల్లలకి హెల్త్లు అవి బాగాలేక ఈ గుడికి వచ్చాను. వచ్చి తర్వాత ఆ అభిషేకం చేసేటప్పుడు నేను ఆ వచ్చిన అనుభూతితో అప్పుడు నేనేమనుకున్నంటే ఈ గుడిలో సమ్ పవర్ ఉంది, అయినా కూడా ఇది నాకు అనవసరం, ఇది అప్రస్తుతం. ఎందుకంటే నేను అప్పటికి తిరుమలలో కొన్ని సేవలు చేస్తున్నాను అండి స్వామివారికి.
అదేలే అదేలేండి.
సో టైం నాకు దొరకదు, ప్లస్ ఈ ఇంటీరియరు ఇక్కడికి వస్తే ఎవరు కనీసం భోజనం దొరకదు, ఏముండవు, ఇవన్నీ మనం ఇది అందులో ఒక గుడి దాన్ని చెయ్యాలి మళ్ళీ అంటే అంత ఈజీ ప్రాసెస్ కాదండి.
అవును అవును, చాలా పెద్ద ప్రాసెస్ కదా.
అది పెద్ద ఊర్లో వాళ్ళ సహకారం ఉండాలి ఫస్ట్, తర్వాత ఆ గుడిని డెవలప్ చేయాలంటే ఫండ్స్ ఉండాలి.
అవును.
ఈ ఫండ్స్ మొబిలైజ్ చేసుకోవటము, డోనర్స్ రావాలి, గుడి గురించి తెలిసి ఉండాలి వాళ్ళకి.
అవును.
ఇవన్నీ మనకెందుకు వచ్చింది ఇది అంతా అన్న తర్వాత ఆ రోజు యాక్చువల్గా ఇక్కడికి నేను నాకు ఈ గుడి మా బాబాయ్ గారు తీసుకొచ్చారండి, పాలకొల్లు రామచంద్రారెడ్డి గారు అని, మా నాన్నగారి వాళ్ళ చివరి తమ్ముడు. అంటే లేకపోతే నాకు ఈ గుడి రూట్ కూడా తెలియదు.
చాలా. అవును, అడవిలాగా ఉంది కదా.
ఇక్కడ ఆయన తీసుకొచ్చిన తర్వాత ఆ రోజు జరిగిన తర్వాత ఈ లోపల మన గ్రామస్తులు ఇక్కడ ఎంపీటీసీ గారు బైరెడ్డి తిరుపతి రెడ్డి గారని, తర్వాత యనుమల రమణారెడ్డి గారని, తర్వాత కామిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి అని, వీళ్ళందరూ ఆల్రెడీ మా బాబాయ్ గారికి పరిచయం బాగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆయన మాకెవరైనా పుట్టెంట్రుకలు తీసినా, మా పిల్లలకి తీసినా కూడా ఆయనే వచ్చేవాడు, మేము వచ్చేవాళ్ళం కాదు.
ఉహు.
అట్లా పరిచయం వలన వాళ్ళ
వాళ్ళు చెప్తే వచ్చారు మీరు ఇక్కడికి.
దగ్గరికి వెళ్ళి ఒక మా వాడికి తిరుమలలో వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్తే వాళ్ళు ఒక రిక్వెస్ట్ రాసి ఇవ్వడము, మీ ఇలవేల్పు కదా ఇక్కడ ఏమన్నా చెయ్యండి అని.
ఉమ్, ఉమ్,
దానికి బాగా ఇనిషియేషన్ తీసుకుంది తిరుపతి రెడ్డి గారు అండి, బైరెడ్డి తిరుపతి రెడ్డి గారు.
ఉమ్. అదేలేండి.
మీరు చెయ్యండి, మేము సపోర్ట్ చేస్తాం. నేను అక్కడ ఎందుకంటే మనకి టీటీడీ పరిస్థితి తెలుసు కదా, వాళ్ళు అంత ఈజీగా టేకప్ చెయ్యరు.
అవును. ఉమ్, అవును.
వాళ్ళు ఏమన్నారంటే ఎండోమెంట్స్ దగ్గరికి వెళ్ళాం. ఎండోమెంట్స్ దగ్గరికి వెళ్తే ఎండోమెంట్స్ వాళ్ళు మీ గుడికి ఏమన్నా ఉన్నాయా ప్రాపర్టీస్? లేవు, ముందు కమిటీ ఏర్పరచుకోండి, ప్రాపర్టీస్ అన్ని ఇది చేసుకోండి, అప్పుడు తీసుకుంటాం అన్నారు.
ఉమ్, ఉమ్.
సరే ఇవన్నీ మన వల్ల కాదులే అని వదిలేసా.
అదేలేండి.
ఆ టైంలో మళ్ళీ తిరుపతి రెడ్డి గారు మళ్ళీ ఫోన్ చేయటం, ఏదో ఒకటి వచ్చి ఇక్కడ కమిటీని ఏదో ఫామ్ చేసి మీరు గుడిని ఏదో ఒకటి చూడండి అని అంటే మళ్ళీ నేను రావటం.
ఉమ్, అదేలే.
తర్వాత కమిటీ ఫామ్ చేసిన తర్వాత ఆయన మళ్ళీ వాళ్ళందరూ నన్ను కమిటీ ప్రెసిడెంట్గా ఉండమంటాం.
ఉమ్,
నేనేమో 275 దగ్గర దగ్గర 275 కిలోమీటర్లు ఉందండి విజయవాడ.
అవును. ఉమ్, అవును.
ఎక్కడికి వస్తాం, గుడి డెవలప్ మా
ఎక్కువ సౌకర్యాలు కూడా లేవు కదా బస్సు.
సౌకర్యాలు లేవు, రావటానికి లేదు, ఏం చెయ్యాలి, నాకు అనుభవం లేదు ఒక గుడి మేనేజ్ చేయటం కానీ ఎట్లా అనేది.
ఉమ్, అదేలేండి. ఉమ్,
సరే స్వామి దగ్గరేమో స్వామివారి ఆజ్ఞేమో నువ్వు చెయ్యని చెప్తున్నాడు ఆయన.
అదేలేండి.
ఆయన అడిగితే ఏంటి స్వామి ఇది అంటే నువ్వు చేయాల్సిందే అని చెప్పారు, లేకపోతే ఇంక ఇది శిథిలమైపోతుంది అని నేను చెప్తే ఇంకా స్వామివారి ఆజ్ఞ ప్రకారం మా గురువు గారు ఉన్నారండి, అనంతాల్వాన్ అని స్వామి వెంకటేశ్వర స్వామి వారిని గడపలుతో కొట్టారు.
ఉమ్, అంతే. అదేలేండి. ఆహా.
వాళ్ళ 26వ జనరేషన్ ఉన్నారు టిఏపి రంగాచారి గారు అని.
ఆ,
అసలు యాక్చువల్గా ఆయన చెప్పారనమాట, నువ్వు మీ ఇలవేల్పు దగ్గరికి వెళ్ళు అని చెప్పి.
అదేలేండి. ఉమ్,
అందుకని నేను వచ్చాను. ఆ తర్వాత ఆయన మళ్ళీ అన్నారనమాట, ఇది నీకు స్వామివారి ఆజ్ఞ, నువ్వు ఖచ్చితంగా చేయాలి అని అంటే ఇంకప్పుడు అట్లా గుడి మేము స్లోగా step by step step by step develop చేస్తూ ఆ గుడి మీద ఉన్న సుదర్శన చక్రాన్ని ప్రతిష్ఠ చేసామండి.
అదేలేండి. ఉమ్, అదేలేండి. develop చేసుకుంటూ. ఉమ్,
ఫస్ట్ నేను నా క్లాస్మేట్ పివి సత్యనారాయణ గుప్తా గారని, మా బీఫార్మసీ క్లాస్మేట్, అతను అమరావతిలో ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేమిద్దరం కలిసి అక్కడ ప్రతిష్ఠ చేసాం. చేసిన తర్వాత నుంచి స్లోగా డెవలప్మెంట్ స్టార్ట్ అయింది. ఒక్కొక్క డోనర్ రావటం, కొంచెం కొంచెం అన్నీ ఇవ్వటం.
అదేలేండి.
తర్వాత పునర్వసు నక్షత్రం ఒకటి మొదలుపెట్టాం, అభిషేకం, స్వామివారి నక్షత్రం, రాముల వారి నక్షత్రం, పునర్వసు నక్షత్రం.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఆ నక్షత్రంకి మొదలుపెట్టి అభిషేకం మొదలుపెట్టాం. ఆ అభిషేకానికి మళ్ళీ స్వామివారు మంత్ర సహితంగా, నాకేమీ తెలియదు అయినా కూడా మంత్ర సహితంగా ధ్యానము పలికిస్తున్నారు.
అదేలేండి, మీ నోట ఆయనే పలికిస్తున్నాడు.
ధ్యానము, తర్వాత ఆవాహనము, ఆసనము, ఇవన్నీ మంత్ర సహితంగా సపరేట్గా ఒక బుక్ రాపిచ్చారండి. దాని ప్రకారము చేయాలి. ఆయనకు అది చేస్తేనే ఆయన ప్రశాంతంగా కనిపిస్తున్నారు.
అదే.
ఆ తర్వాత ఇక్కడ అర్చకుడిది ఒక ప్రాబ్లం ఉంది. ఆ అర్చకుడిని మొత్తానికి సెట్ చేయగలిగాము. అయితే ఇక్కడ స్లోగా గ్రామస్తులు కూడా మనకి one by one, one by one cooperation start చేసి ఆయన ఏం చేశారంటే మొత్తానికి ఇక్కడ 400 ఆవులు ఉన్నాయండి ఊర్లో. సో గోక్షీరంతో పునర్వసు నక్షత్ర అభిషేకం స్టార్ట్ చేసాము. దానికి కావాల్సిన పాలు, పెరుగు అవన్నీ ఇక్కడే గ్రామస్తులు వాళ్ళు తెచ్చి ఇవ్వటము అట్లా. ఇక్కడ ఇంటింటికి గోవులు ఉన్నాయండి.
ఇంటింటికి ఉన్నాయి అనుకుంటా కదా ఆవులు.
ఇక్కడ మంచి గో సంపద ఉంది.
అదే.
ఆ వచ్చిన గోక్షీరంతోనే మేము అభిషేకం చేస్తున్నాము స్వామివారికి.
అదేలేండి.
తర్వాత తేనె, నెయ్యి, పంచామృత అభిషేకం చేస్తామండి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే పునర్వసు నక్షత్రం అభిషేకం. మీకు అన్ని రాముల వారి గుళ్ళల్లో జరుగుతుంటాయి.
అదేలేండి.
బట్ వాళ్ళు చేసేది ఏంటంటే అప్పటికప్పుడు ఏదైతే ఏదో హడావిడిగా చేసామో అయిపోయింది అన్నట్టు ఉంటుంది. ఇక్కడ అట్లా కాదండి, మినిమం 3.5 అవర్స్ జరుగుతుంది పునర్వసు నక్షత్రం అభిషేకం అనేది.
పూజ.
మినిమం 3.5 అవర్స్ పంచామృత అభిషేకం.
తేనె ఎక్కడండి?
అది తేనె బయట కొంటామండి, ఇక్కడ లోకల్లో వీళ్ళు తీసుకొస్తారు.
అక్కడి నుంచి తీసుకొస్తారు కొండ.
ఇంటింటి నుంచి ఆ రోజు చక్కెర, తేనె వాళ్ళకు ఉన్న దాంట్లో వాళ్ళు తీసుకొస్తుంటారు.
అదేలేండి.
అది తీసుకొచ్చి మనకి ఇస్తుంటారు. ఆ దాంతో చేస్తామండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామదాసులకు, శ్రీరామ భక్త మహాగ్రేసరులకు శ్రీ boyamadugula పట్టాభి సీతారామస్వామి వారి దేవస్థాన కమిటీ తరఫున ప్రత్యేక ఆహ్వానము. శ్రీరామదాసులారా, శ్రీరామ భక్త మహాశయులారా, జనవరి 10 తారీఖు 2025 సంవత్సరం అనగా శుక్రవారం మన శ్రీ పట్టాభి సీతారామస్వామి వారి ఆలయ ఉత్తర ద్వారం తెరచి విశేష మోక్ష ఫలప్రదాయకమగు శ్రీ పట్టాభి సీతారామస్వామి వారి ఉత్తర ద్వార దర్శన భాగ్యం మన శ్రీవారి దేవస్థాన కమిటీ వారు కలిగించబోతున్నారు. ఇంతటి మహత్కార్యమున శ్రీరామదాసులెల్లరూ పాల్గొని శ్రీ boyamadugula పట్టాభి సీతారామస్వామి వారి దర్శనం గావించుకొని తీర్థ ప్రసాదములు గైకొని శ్రీ boyamadugula పట్టాభి సీతారామస్వామి వారి విశేష కరుణా కృపా కటాక్ష వీక్షణముల నుండి తరించవలైనని శ్రీరామ భక్తాగ్రేసరులని శ్రీ రామదాసులెల్లరినీ మనఃపూర్వకంగా శ్రీ పట్టాభి సీతారామస్వామి boyamadugula దేవస్థానమునకు ఆహ్వానిస్తూ మీ పివి రామిరెడ్డి, దేవస్థాన కమిటీ ప్రెసిడెంట్ మరియు దేవస్థాన కమిటీ సభ్యులు. శ్రీ పట్టాభి సీతారామస్వామి దేవస్థానం, boyamadugula గ్రామం, cs puram మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
sitarama boyamadugula ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవస్థానానికి కానుక పంపినంత పుణ్యం. జై శ్రీరామ్.